చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడొక దొయ్య, ఇక్కడొక దొయ్య, మధ్యలో ఇది రోడ్డు. ఇది ఇట్లా కట్టుకుంటూ వస్తుంది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇట్లా స్టేట్ రోడ్, అది డాంబర్ రోడ్. అక్కడ నుంచి బైక్ ఉన్న కాడికి వెళ్ళి మెయిన్ రోడ్ అది. ఆ కనీలెంబడికి వెళ్ళి, అట్లకెళ్ళి వస్తే బండి వెనకకెళ్ళి ఆ కరెంటు స్తంభాల కాడికి వెళ్ళి, అక్కడ నుంచి మట్టి కొట్టిన వరకు, అక్కడ వరకు రోడ్డు. అయితే రెండు బోర్లు ఉన్నాయి అందులో. ఇంకా ఫిట్టింగ్ కావాలి, ఫిట్ చేయాలి, కరెంట్ లేదు, ట్రాన్స్ఫారం కావాలి. ఇది ఫస్ట్ అయితే సార్ అచ్చు కట్టిపిస్తుండే ఇక్కడ. ఇదైతే లెవెలింగ్ చేస్తున్నాము, లెవెలింగ్ చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు పోసేసిన, ఈ రోడ్ ఇంకా కంప్లీట్, ఎందుకంటే మెత్త మెత్తగా ఉండి కొంచెం అట్లుంది, ఇంకా కంప్లీట్ అయినట్టే. కొంచెం ఇంకా వర్క్ ఉంటుంది, దీన్ని చేయాలి. మామూలుగా పోసేసిన. ఇక ఇందులోకి వెళ్ళి బండ్లు గిన్న పోతే హార్వెస్టర్ కానీ డోజర్ కానీ అన్నీ ఇట్లా పోనీకి డిస్టర్బెన్స్ లేకుండా ఈ మట్లకి వెళ్ళి ఇది ఈ రోడ్ నుంచి వస్తే ఇంట్లోకి దిగవచ్చు, అందులోకి పోవచ్చు. టూ సైడ్, ఇటు ఇటు, ఇటు. మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక ఇంట్లోకి ఇటు దిగవచ్చు, ఈ మట్లకి దిగవచ్చు. డిస్టర్బెన్స్ లేకుండా మట్లకి వెళ్ళి పోవచ్చు. ఇట్లా రోడ్ వెంబడ ఏ మట్లకి ఆ మట్లకి పోకుండా రావచ్చు. మస్తు చూసుకోండి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఈ మడి కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం కొంచెం, ఎందుకంటే వాటర్లోనే వస్తుంది లెవెలింగ్. ఎంత ఫినిషింగ్ చేసినా వాటర్ మీదనే లెవెలింగ్ వస్తుంది. మనం ఎంత ఏది కొట్టినా కానీ కొంచెం కొంచెం ఉంటుంది, వాటర్తోనే వచ్చేస్తుంది. నీళ్ళు వేసినప్పుడే లెవెలింగ్ వచ్చేస్తుంది. అదే ఇది నీళ్ళతోనే లెవెలింగ్ వస్తుంది. ఇది రోడ్ అన్నమాట. ఈ మాడికి ఈ మాడికి సెంటర్లో వేసుకొని పోతుంది. ఇగో ఇక్కడ ఇది ఇక్కడ వేసాము. ఇది ఇట్లుంది. ఇది ఒకటి చూడండి, ఇది స్టేట్ రోడ్లో నేను వస్తున్నా, సెంటర్ ఇది. ఈ దొయ్యకు ఈ దొయ్యకు మధ్యలో అది డామర్ రోడ్, అక్కడ వెహికల్స్ పోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లున్నాయో ఇక్కడ వరకు రోడ్డు. ఇక ఇది మళ్ళా ఇది కూడా ఖాళీ ప్లేస్, ఇది కూడా లెవెలింగ్ చేయాలి. అక్కడ పోల్ నుంచి వరకు వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసుకొని ఇందులో రెండు దొయ్యలు చేసేసుకో, రెండు. ఇది ఫస్ట్ చేసేసింది ఇది కంప్లీట్గా. ఇది సెంటర్ రోడ్, అక్కడ నుంచి ఇక్కడ వరకు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.